హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు అరుణాచలం వెళ్ళే రోజు, అంటే ఫ్రైడే మార్నింగ్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ 5:30కే నిద్ర లేచాను. రాత్రి అయితే పడుకోవడం చాలా లేట్ అయిపోయింది. ఏందో అంతే మాట్లాడుకుంటా ఉండిపోయాము. అలాగా 5:30కి లేసేసి బయట తుడిచి ముగ్గు పెట్టేసి ఇంట్లో చిమ్మేసి బ్రష్ చేసేసి వేడి నీళ్ళు అయితే తాగేస్తున్నా. ఫస్ట్ కొంచెం లెమన్ జ్యూస్ కొంచెం హనీ వేసుకొని తాగేస్తాను. ఇవి తాగిన తర్వాత రాత్రి బట్టలు కొన్ని సర్దాను, కానీ ఇంకా కొన్ని ఉన్నాయి, అంటే ఐరన్ చేయాలని చెప్పి బ్యాగ్లో పెట్టకుండా పక్కన పెట్టున్నాను. ఇంకా అవన్నీ పెట్టాలి. ఇంకా మధ్యాహ్నం లంచ్కి పెరుగన్నం తీసుకెళ్దాం అనుకుంటున్నాము. ఈ ఎండకు అదైతేనే బెటరు, వేడి లేకుండా ఉంటుందని. అది కూడా మా పిన్ని తీసుకొస్తుంది, మా పిన్ని కూడా వస్తుంది మాతోటి. ఇంకా అందుకని ఇంట్లో బఫే ప్లేట్లు ఉంటే అవన్నీ ఒక చోట పెట్టాను. మళ్ళీ ఏంటంటే నేను వెళ్ళేటప్పుడు మర్చిపోతాను, అందుకని అన్నీ ఒకే దగ్గర ఉంచుతాను. ఇక అక్షిత ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి తన బట్టలు ఐరన్ చేస్తూ ఉన్నాను. ఈ బట్టలు ఐరన్ చేసి అయిపోయిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఇంకా ఇవి పెట్టేస్తే మొత్తం ఆల్మోస్ట్ సర్దేసినట్టే. ఎందుకు మనిషికి 2 జతలు అయితే సరిపోతాయి, అంతకన్నా ఎక్కువేం అవసరం ఉండదు. ఒకటి దర్శనానికి వెళ్ళేటప్పుడు, మళ్ళీ ఇంకొకటి రిటర్న్ వచ్చేటప్పుడు సరిపోద్ది అనమాట. అందుకని రెండు రెండు జతలు పెట్టాను. ఇది అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే దోశలు వేస్తూ ఉన్నాను. ఫస్ట్ అక్షిత కోసం ఒక 3 దోశలు వేసాను. ఇంకా తర్వాత నేనైతే పూజ చేసిన తర్వాత తింటాను. ఇంకా దీంట్లోకి చట్నీ ఏం చేయలేదు, ఇంకా టమోటా పచ్చడి ఉండింది. పొద్దున్నే ఇంకా చట్నీ అవన్నీ పెట్టుకుంటే అవ్వదు. 8:00కల్లా వెళ్ళిపోదాము అనుకున్నాము. ఎందుకంటే 8:30 నుంచి రాహుకాలము ఏదో మరి నాకు తెలీదు, ఐడియా లేదు. 8:30కి అయితే బాగాలేదంట టైము, అందుకని 8కి స్టార్ట్ అవుదాం అన్నారు. అలాగే అని చెప్పి 8 కల్లా స్టార్ట్ అయిపోదామని తొందర తొందరగా పని చేసేస్తూ ఉన్నాను. నేను ఈ దోశలు వేసేసి ఫ్రెష్ అయిపోయి వచ్చాను. ఇక దేవుడి గది మొత్తం తుడిచేసి పూజ చేసేయాలి. ఈ పూజ చేసేసిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా మిగతా ఏమన్నా బ్యాలెన్స్ ఉన్నాయేమో చూసుకొని ఒకసారి అన్నీ చెక్ చేసుకొని ఇంకేమన్నా మిస్ అయ్యాయో చూసి సర్దేసుకొని వెళ్ళాలి. టైం సరిపోయింది నాకు. పొద్దున 5:30కి లేస్తే ఏం పెద్ద పనేం ఉండదు కదా, లేచి ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేయడమే కాబట్టి తొందరగానే అయిపోయినట్టు అనిపించింది. గిన్నెలు అవన్నీ రాత్రి కడిగేసాను కాబట్టి ఇంక మార్నింగ్ నాకు పనేం లేదు. ఇంకా పూలు కూడా చాలానే ఉన్నాయి పూజ చేసుకోవడానికి. ఇంక ఇవన్నీ పెట్టేసి పూజ చేసేస్తాను. ఇంకా ఈ ఎండలకి అసలు ఎలా వెళ్ళాలా అని ఉంది, కానీ చాలా రోజుల నుంచి వెళ్దాం అనుకుంటున్నాము, అందుకని మొత్తానికి ఇవాళ అయితే కుదిరింది. చాలామంది అంటారు అరుణాచలం వెళ్ళాలంటే అనుకోగానే అవ్వదు, దేవుడు మనల్ని రమ్మని పిలిస్తే కానీ మనం వెళ్ళలేం. పర్టికులర్గా కొన్ని ప్లేసెస్కి, అరుణాచలం ఒకటి, తిరుపతి ఒకటి, దేనికైనా మనం అనుకుంటే అవ్వదు ఆ రెండు ప్లేసులకి మటుకు అని. అది నిజమేనేమో ఎప్పటి నుంచి అనుకుంటా ఉంటే ఇవాళకి మొత్తానికి కుదిరింది. చాలా హ్యాపీ నేనైతే. కానీ ఎండకి ఎలా ఉంటుందో ఏమో అనిపిస్తుంది అక్కడికి వెళ్ళాక. ఎందుకంటే ఇక్కడ మార్నింగ్ ఇప్పుడు 7:30 కూడా కాలేదు, ఇప్పుడే విపరీతంగా ఎండ వేడి చూడండి ఎలా అయిపోయిందో ఫేసు. పూజ చేసి వచ్చేసరికి మొత్తం తడిచిపోయిందనమాట. ఇంకపోతే అంతా అయిపోయింది. ఇంకా జడేసేసుకొని బ్రేక్ఫాస్ట్ చేసేసి కాఫీ తాగుతున్నా లాస్ట్లో. ఇంకా కాఫీ తాగేసి ఇంకా స్టార్ట్ అయిపోవడమే, ఇంకా లేట్ ఏం లేదు. ఈ కాఫీ తాగిన గిన్నెలు రెండు ఉంటాయి కదా, అవి రెండు కూడా కడిగేస్తే మనం వచ్చేదాకా షింక్లో లేకుండా ఉంటాయి. ఎప్పుడైనా అంతే, నేను ఊరికి వెళ్ళేటప్పుడు ఇంకేమీ ఒక్కడు కూడా ఉంచను, షింక్లో మొత్తం క్లీన్ చేసేసి వెళ్తాను. మనం వచ్చేదాకా అంతే ఉండకుండా. ఇక ఫైనల్గా బ్యాగులు అవన్నీ తీసుకొని స్టార్ట్ అయిపోయాము. వెళ్తా వెళ్తా దారిలో మా పిన్నిని తీసుకొని వెళ్తాము. ఇంకా దారిలో కాణిపాకం కూడా వెళ్దాం అనుకుంటున్నాము. మీరు వీడియో అయితే కంటిన్యూగా వాచ్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ అది కూడా మీకు పోస్ట్ చేస్తాను. పొద్దునే 8ంటికి ఎండ చూడండి ఎలా ఉందో, ఇంకా దారి పొడుగుతా ఎలా ఉంటుందో ఏమో. తమిళనాడు అయితే ఎండలు విపరీతంగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం కంటిన్యూగా మన ఛానల్ని వాచ్ చేస్తున్నాను.